Is the series review of Space Zen Chandrayaan. Recent గా హాట్స్టార్లో రిలీజ్ అయిన ఈ సిరీస్ చూశాక నా ఒపీనియన్ చెప్పే ముందు, బేసికలీ నాకు సైఫై మూవీస్ అన్నా, ఇలా స్పేస్ కి సంబంధించిన మూవీస్, మెయిన్లీ రాకెట్ సైన్స్ కి సంబంధించిన మూవీస్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి సినిమాలు ఎప్పుడు వచ్చినా సరే నేను అస్సలు మిస్ అవ్వను. Like Rocketry, the Nambi Effect, Mission Mangal, Rocket Boys, ఇలా స్పేస్ కి సంబంధించిన ఇలాంటి సినిమాలు అస్సలు మిస్ అవ్వను. ఇవి కేవలం సినిమాలు మాత్రమే కాదు, మన ఫ్యూచర్. ఒక మిషన్ సక్సెస్ వెనక ప్రతి ఒక్క సైంటిస్ట్ చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. So we respect this kind of movies. So ఇప్పుడు ఈ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. స్పేస్ జెన్ చంద్రయాన్. ఈ సిరీస్ చూశాక నాకైతే నచ్చింది, బాగుంది సిరీస్. 5 ఎపిసోడ్స్ ఉంటాయి. ఈచ్ ఎపిసోడ్ 25 to 30 minutes మధ్యలో ఉంటుంది. తక్కువ రన్ టైంలో కూడా సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. చంద్రయాన్ 2 క్రాష్ ల్యాండింగ్ అయిన తర్వాత చంద్రయాన్ 3 సక్సెస్ వరకు మన ఇస్రో సైంటిస్టులు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, పడ్డ స్ట్రగుల్స్, అసలు చంద్రయాన్ 2 ఫెయిల్ అవ్వడానికి అసలు కారణం ఏంటి అని ఇలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది సిరీస్ అయితే. మెయిన్లీ రాకెట్ కి సంబంధించిన కొన్ని సీన్స్ చాలా బాగున్నాయి. మెయిన్లీ సిరీస్ లాస్ట్ ఎపిసోడ్ లో మనం చంద్రయాన్ 3 లాంచ్ అయిన తర్వాత రష్యా కూడా లూనా 25 అనే రాకెట్ ని లాంచ్ చేస్తుంది. కానీ చంద్రయాన్ 3 కంటే రష్యా లాంచ్ చేసిన లూనా 25 రాకెట్ చంద్రుడి మీదకి చంద్రయాన్ కంటే 2 రోజుల ముందే చేరుతుంది అని తెలుసుకున్న మన ఇస్రో సైంటిస్టులు ఎలాగైనా సరే రష్యా లూనా 25 రాకెట్ కంటే మన చంద్రయాన్ 3 చంద్రుడి మీద ల్యాండ్ అవ్వాలి అని వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి అని చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఓవరాల్ గా నాకైతే సిరీస్ చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కూడా చూడాలి అనుకుంటే హాట్స్టార్ లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ సీన్స్ అయితే లేవు. ఇది నా రివ్యూ. నా రివ్యూ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.